Welcome to Sairam Sampathrao Education. My name is Manikanta. Indian Polity Strategic Revision సిరీస్లో భాగంగా ఆల్రెడీ నిన్న ప్రియాంబుల్ గురించి డిస్కస్ చేసుకున్నాం. సో నిన్న ఏ ఏ అంశాల గురించి డిస్కస్ చేసుకున్నాం అనేది జస్ట్ ఒక 5 మినిట్స్లో మనం రివైజ్ చేసుకుందాం. ఫర్దర్గా మనం ఈరోజు ఏ ఏ టాపిక్ గురించి డిస్కస్ చేసుకుంటామో తర్వాత చెప్తాం, రైట్? సో ప్రియాంబుల్ పరంగా చూసుకుంటే సో ఫస్ట్ బిగిన్ ఎక్కడ అయిందంటే అమ్మా అమెరికాలో దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా ప్రియాంబుల్ యొక్క బేస్ ఎక్కడ ఉందని చెప్పారు, ఆబ్జెక్టివ్ రెజల్యూషన్. సో ఆశయాల తీర్మానంలో దీన్ని, ఆశయాల తీర్మానం ద్వారా దీన్ని తీసుకురావడం జరిగింది. సో దీన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? 13th December 1946న పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రవేశపెట్టడం జరిగింది. సో దీన్ని కాన్స్టిట్యూట్ అసెంబ్లీ రాజ్యాంగ పరిషత్ ఎప్పుడు అడాప్ట్ చేయడం జరిగిందంటే 22 జనవరి 1947న అడాప్ట్ చేయడం జరిగింది. సో ప్రవేశికను ఎన్నిసార్లు అమెండ్మెంట్ చేశారు, ఎన్నిసార్లు సవరించడం జరిగింది అంటే ఒకే ఒక్కసారి సవరించడం జరిగింది. అది ఎప్పుడంటే 42వ రాజ్యాంగ సవరణ ద్వారా సవరించడం జరిగింది. అందులో భాగంగా కొత్తగా 3 పదాలను ఏర్పాటు చేశారు. అవి ఏంటి? Socialist, secular, integrity. ఒకటి సామ్యవాదం, లౌకికవాదం, అదేవిధంగా సమగ్రత అనే 3 పదాలని యాడ్ చేయడం జరిగింది. సో ప్రియాంబుల్లో ముఖ్యంగా బేసిక్ ఫిలాసఫీ, అదేవిధంగా ఫండమెంటల్ వాల్యూస్ గురించి తెలుపుతుంది. ఇది మాత్రమే కాకుండా కాన్స్టిట్యూట్ అసెంబ్లీ యొక్క గ్రాండ్ అండ్ నోబెల్ విజన్ను కూడా ఇది తెలియజేస్తుంది. అదేవిధంగా మన యొక్క ఫౌండింగ్ ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో, రాజ్యాంగాన్ని నిర్మించింది ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క డ్రీమ్స్ అండ్ ఆస్పిరేషన్స్ గురించి కూడా మనకి ప్రవేశిక తెలుపుతుంది, రైట్? ఇది మాత్రమే కాకుండా ఇది నాన్ జస్టిసబుల్ నేచర్గా ఉండటం జరుగుతుంది. సో ఇందులో అంశాలు అమలు చేయటం లేదనేసి మనం ఏ కోర్టులకు కూడా వెళ్ళి అమలు చేయమని అడగడానికి స్కోప్ లేదు. సో ఈ విధంగా it is non justiciable. And also preamble అనేది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా యొక్క ఇండిపెండెన్స్ డిక్లరేషన్ని రిజెంబ్లెన్స్ చేస్తుందనేసి ఎం హిదయతుల్లా గారు చెప్పడం జరిగింది, రైట్? ఈ విధంగా ప్రియాంబుల్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పదాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకున్నాం నిన్నే. So we the people of India having solemnly resolve to constitute of India into a sovereign, socialist, secular, democratic republic. So ఈ విధంగా ఒక్కొక్క పదము వరుస క్రమంలో ఏ విధంగా ఉంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా జస్టిస్ గురించి, న్యాయం గురించి చెప్పడం జరిగింది. సో న్యాయం ఎన్ని రకాలుగా ఉంటుందంటే సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం ఉంటుందని చెప్పారు. అదేవిధంగా లిబర్టీ ఆఫ్ థాట్, స్వేచ్ఛలో థాట్లో స్వేచ్ఛ ఉంటుంది, ఎక్స్ప్రెషన్లో స్వేచ్ఛ ఉంటుంది, బిలీఫ్, ఫెయిత్, ఎక్స్ప్రెషన్లో వీటన్నిటిలో కూడా లిబర్టీ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈక్వాలిటీ గురించి కూడా చెప్పారు, సమానత్వం గురించి కూడా చెప్పారు. సమానత్వం అనేది స్టేటస్లోనూ అదేవిధంగా అవకాశాల్లో కూడా సమానత్వం కల్పించాలనేసి, అండ్ ఆల్సో ఫ్రెటర్నిటీ, సోదరభావం కూడా అందరిలోనూ తీసుకురావాలి, తద్వారా దేశంలో ఐక్యత, సమగ్రత వాతావరణాన్ని కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పారు. సో ఈ విధమైనటువంటి అంశాలన్నీ కూడా మనకి పీఠికలో పొందుపరచడం జరిగింది. అయితే దీన్ని కాన్స్టిట్యూట్ అసెంబ్లీ ఎప్పుడు అడాప్ట్ చేసింది, ఎనాక్ట్ చేసిందంటే నవంబర్ 26, 1949న అడాప్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజునే రాజ్యాంగ దినోత్సవంగా కూడా జరుపుకుంటారు.
రైట్, ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కాంపోనెంట్స్ చూసుకుంటే ఇది source of authority of the constitution గురించి తెలుపుతుంది. సో ముఖ్యంగా సోర్స్ ఆఫ్ అథారిటీ ఎవరంటే పీపుల్ ఆఫ్ ఇండియా. అదేవిధంగా ఇండియా స్టేట్ యొక్క నేచర్, స్వభావం ఏ విధంగా ఉంది అనే అంశం గురించి కూడా తెలుపుతుంది. సో ఏ విధంగా స్వభావం ఉందంటే sovereign, socialist, secular, democratic republic, సార్వభౌమత్వం గురించి, అదేవిధంగా సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా భారతదేశం ఉంది అనేసి తెలుపుతుంది. అదేవిధంగా కాన్స్టిట్యూషన్ యొక్క ఆబ్జెక్టివ్స్, రాజ్యాంగ లక్ష్యాల గురించి కూడా మనకి ప్రవేశిక తెలుపుతుందని చెప్పుకోవచ్చు. ఏ విధంగా? ఒకటి న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, ఇటువంటి అన్ని అంశాలు కూడా మనకి రాజ్యాంగ పీఠికలో పొందుపరచడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఈ కాన్స్టిట్యూషన్ ఎప్పుడు అడాప్ట్ చేసింది అనే అంశం గురించి కూడా మనకి ప్రవేశికలో తెలుపుతుంది. సో దీని యొక్క సిగ్నిఫికెన్స్ గురించి అనేక మంది అనేక కామెంట్స్ చేయడం జరిగింది. ఒకటి హోరోస్కోప్ అని చెప్పారు. సో హోరోస్కోప్ అని ఎవరు చెప్పారంటే కేఎం మున్షి గారు చెప్పారు. అదేవిధంగా రాజ్యాంగానికి ఇది ఒక ఐడెంటిటీ కార్డుగా ఉంటుందనేసి ఎన్ఏ పాల్కీవాలా గారు చెప్పారు. సో ఈ విధంగా దీని యొక్క సిగ్నిఫికెన్స్ గురించి కూడా నేను తెలుసుకున్నాం. సో if in case ఎవరైనా వీడియో చూడకపోతే చూడండి. రైట్, ఇందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కీవర్డ్స్ గురించి కూడా నేను డిస్కస్ చేసుకున్నాం. సోవరిన్ గురించి, సెక్యులర్ గురించి, రైట్, సోషలిస్ట్ గురించి, అదేవిధంగా డెమోక్రటిక్లో ఇండైరెక్ట్ డెమోక్రసీ ఉంటుందని, డైరెక్ట్ డెమోక్రసీ ఉంటుందని చెప్పుకున్నాం. అదేవిధంగా రిపబ్లిక్ పరమైనటువంటి అంశాలు, సో ఇండియా రిపబ్లిక్ ఏ విధంగా ఉంటుంది, బ్రిటిష్ మొనార్కీ ఏ విధంగా ఉంటుందని చదువుకున్నాం. అదేవిధంగా జస్టిస్ పరమైనటువంటి అంశాలు, సోషల్, పొలిటికల్, ఎకనామిక్ అంటే అంశాలన్నీ గురించి డిస్కస్ చేసుకున్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా లిబర్టీ గురించి మనం డిస్కస్ చేసుకుంటాం, స్వేచ్ఛ గురించి. సో స్వేచ్ఛ ఏ విధంగా ఉండాలి, సో ఈ లిబర్టీ అనే పదాన్ని, ఈ లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ ఐడియల్స్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఇటువంటి అన్ని అంశాలని ఈరోజు మనం డిస్కస్ చేసుకున్నాం. The ideals of liberty, equality and fraternity from French Revolution. So French విప్లవం ఏదైతే ఉందో ఆ ఫ్రెంచ్ విప్లవం ఆధారంగా ఈ లిబర్టీ, స్వేచ్ఛని, అదేవిధంగా సమానత్వాన్ని, రైట్, అదేవిధంగా సోదరభావం అనే విధానాన్ని తీసుకురావడం జరిగింది. సో మనకి ఎగ్జామ్లో ఎలానే అడుగుతారు, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం అనే ఐడియల్స్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే ఫ్రెంచ్ విప్లవం నుంచి తీసుకొచ్చారని చెప్పచ్చు. అదేవిధంగా స్వేచ్ఛ, లిబర్టీ అంటే absence of restraints on the activities of individuals. So స్వేచ్ఛ అంటే ఎటువంటి రిస్ట్రైన్స్ లేకుండా ఇండివిజువల్స్ కార్యకలాపాలు నిర్వహించుకోవడే తత్వాన్నే స్వేచ్ఛగా చెప్పుకోవాలి. సో ఇక్కడ ఎటువంటి పరిమితులు కూడా ఉండవు అని చెప్పారు. So providing opportunities for the development of individual personalities. So individual personalities అభివృద్ధి చెందడానికి అక్కడ అన్ని అవకాశాలు కల్పిస్తుంది ఈ స్వేచ్ఛ ఉండటం వల్ల. అయితే ప్రియాంబుల్లో ఏం చెప్పిందంటే Liberty of thought, expression, belief, faith and worship అనే అంశాల గురించి చెప్పిందని మనం చదువుకున్నాం already. So liberty does not mean, అయితే ఇక్కడ మనం ఏదైతే అబ్సెన్స్ ఆఫ్ రిస్ట్రైన్స్ అన్నామో ఎటువంటి పరిమితులు లేకుండా ఇష్టాసారంగా ఉండడం స్వేచ్ఛ అని చెప్పుకోవడం ఎంతవరకు కరెక్ట్? సో ఈ విధమైనటువంటి అంశాలన్నీ పరిశీలిస్తే ఈ లిబర్టీ మీద కొన్ని పరిమితులు అవసరం అనేసి మనకి 19 క్లాస్ 2లో కూడా ఉన్నది కదా. సో ఈ విధంగా లిబర్టీ అంటే ఏంటంటే licence to do what one likes need to be enjoyed within limitations mentioned in the constitution. So తమకు నచ్చింది ఏమైనా చేసుకోవచ్చు, కానీ పరిమితులకు లోబడి మాత్రమే చేసుకోవాలి అనే అంశాన్ని మనకి రాజ్యాంగంలో ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగానే వాళ్ళ యొక్క స్వేచ్ఛను వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది అని రాజ్యాంగం చెప్పడం జరిగింది. అలా కాకుండా ఇష్టాసారంగా స్వేచ్ఛగా బతుకుతాను అంటే ఖచ్చితంగా కోర్టులు శిక్షిస్తాయి, పోలీసులు దండించడం కూడా జరుగుతుంది. అందుకనే మన లిమిట్లో మనం బతకాలి. సో లిమిటేషన్స్లో, రాజ్యాంగం కల్పించిన లిమిటేషన్స్లోనే మాత్రమే బతికితే దాన్ని స్వేచ్ఛ అంటారు. So liberty ensured in the preamble. So liberty గురించి మనకి ప్రవేశికలో పొందుపరచడం జరిగింది, అదేవిధంగా ప్రాథమిక హక్కుల్లో కూడా పొందుపరచడం జరిగింది. అయితే these are not absolute but qualified in nature అనేది గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా లిబర్టీ పరమైనటువంటి అంశాలు చదువుకుంటాం. దీనికి సంబంధించి ప్రీవియస్ ఇయర్లో లిబర్టీ యొక్క డెఫినేషన్ గురించి కూడా అడగడం జరిగింది కాబట్టి ఈ లిబర్టీ అనే కాన్సెప్ట్ని మనం ఇన్ డీటెయిల్గా చదువుకోవాలి. ఇకపోతే ఈక్వాలిటీ, సమానత్వం గురించి చూసుకుంటే Civic equality, political equality and economic equality అనే మూడు రకాలు ఉంటాయి. సో ముఖ్యంగా సమానత్వం అంటే ఏంటంటే absence of special privileges to any sections of society. ఎక్కడ ఎవరికి కూడా ప్రత్యేక హక్కులు లేకుండా చట్టం ముందు అందరూ సమానులు, చట్టం ముందు అందరూ సమానులే అనే విధానం ఏదైతే ఉంటుందో దాన్నే సమానత్వంగా చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా ఆర్టికల్ 14లో ఈక్వాలిటీ బిఫోర్ లా అనే అంశాన్ని కూడా పొందుపరచడం జరిగింది. సో ఈ విధంగా భారత రాజ్యాంగంలో సమానత్వానికి ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. So adequate opportunities for all without discrimination. So అందరికీ కూడా అవకాశాలు కల్పించడం జరుగుతుంది ఎటువంటి వివక్షత లేకుండా. సో ఈ విధమైనటువంటి విధానాన్ని సమానత్వంగా చెప్పుకుంటాం. సో ప్రియాంబుల్లో ముఖ్యంగా ఈక్వాలిటీ ఆఫ్ స్టేటస్, అదేవిధంగా ఆపర్చునిటీస్ని కల్పించాలి అనే అంశం గురించి ప్రవేశికలో చెప్పడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే సివిక్ ఈక్వాలిటీ అంటే ఏంటంటే అందరినీ చట్టం ముందు సమానంగా చూడడం అనేది 14 కల్పించింది. అదేవిధంగా రిలీజియన్ పరంగా, రేస్ పరంగా, caste, sex, place of birth పరంగా ఎవరిని కూడా వివక్షత చూపించకూడదనేసి ఆర్టికల్ 15 చెప్పింది. అదేవిధంగా పబ్లిక్ ఎంప్లాయ్మెంట్, ప్రభుత్వ ఉద్యోగాల్లో అందరికీ కూడా సమానమైనటువంటి అవకాశాలు కల్పించాలనేసి ఆర్టికల్ 16 చెప్పింది. సో ఎటువంటి అంటరానితనాన్ని కూడా అనుసరించకూడదు. సో ఈ విధంగా అంటరానితనం ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా నిషేధించవలసిన అవసరం ఉందనేసి ఆర్టికల్ 17లో చెప్పింది. అదేవిధంగా ఎవరూ ఎక్కువ కాదు. సో ఈ విధమైనటువంటి టైటిల్స్ ఎప్పుడైతే ఉంటాయో అక్కడే ఇన్ఈక్వాలిటీస్ అనేవి ఎక్కువగా కనిపిస్తాయి. సో ఈ విధమైనటువంటి టైటిల్స్ను కూడా అబాలిష్ చేయాల్సిన అవసరం ఉందనేసి మనకి రాజ్యాంగంలో ఆర్టికల్ 18 చెప్పింది. సో ఈ విధంగా ఆర్టికల్ 14 నుంచి 18th వరకు ఉన్న అంశాలను చూస్తే సివిక్ ఈక్వాలిటీ దేశంలో ఉంది అనేసి అర్థమవుతుంది. అదేవిధంగా పొలిటికల్ ఈక్వాలిటీ చూసుకుంటే మనకి 1909, అదేవిధంగా 1919, 1935లో సపరేట్ ఎలక్టోరేట్స్ ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల చాలా వరకు డిస్పారిటీస్ అవ్వచ్చు, ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువగా కనిపించాయి. సో ఈ సపరేట్ ఎలక్టోరేట్స్ అన్నింటినీ కూడా ఆర్టికల్ 325లో రద్దు చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఆర్టికల్ 325లో ఏ అంశాలు ఉందంటే no one is eligible for inclusion in the electoral rolls on the grounds of religion, race, caste, sex. So ఈ విధమైనటువంటి అంశాలకు అనుగుణంగా ఎవరిని కూడా ఎలక్టోరల్ రోల్స్లో ఇంక్లూజ్ చేయడానికి ఇది కాదు అని చెప్పారు. సో ఈ విధంగా ఎవరైనా ఓటు హక్కును కల్పించుకునే అధికారం ఉంది అనేసి 326లో పొందుపరచడం జరిగింది. రైట్. ఇకపోతే ఎకనామిక్ ఈక్వాలిటీ చూసుకుంటే ఆర్టికల్ 39లో ఆర్టికల్ 39B అదేవిధంగా 39C అనే అంశాలు పొందుపరచడం జరిగింది. ఇకపోతే ఫ్రెటర్నిటీ చూస్తే sense of brotherhood, single citizenship promotes fraternity. So ఎక్కడైతే సోదరభావం అదేవిధంగా సింగిల్ సిటిజన్షిప్ పౌరసత్వం ఉంటుందో అక్కడ ఫ్రెటర్నిటీని అందించడం జరుగుతుందని చెప్పారు. ఈ విధమైనటువంటి నిబంధనలు ఆర్టికల్ 51Aలో ఉన్నాయి. అదేవిధంగా మన యొక్క పీఠికలో కూడా దీనికి సంబంధించినటువంటి అంశాలను చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనం ప్రియాంబుల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పదాలని డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రైట్. ఇకపోతే యూనియన్ ఆఫ్ ట్రినిటీ. సో ఎక్కడైనా లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ అనే మూడు అంశాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ డెమోక్రసీని మనం ముందుకు తీసుకెళ్ళవచ్చు అని చెప్తున్నారు. సో వితౌట్ ఈక్వాలిటీ, సమానత్వం లేకుండా liberty would produce the supremacy of few other many. So సమానత్వం లేకుండా ఉంటే అక్కడ స్వేచ్ఛ కొంతమంది యొక్క ఆధిక్యతను చూపించడం జరుగుతుంది. సో ఒకవేళ సమానత్వం ఉండి అక్కడ స్వేచ్ఛ లేకపోయిందంటే ఖచ్చితంగా అక్కడ ఇండివిజువల్ ఇనిషియేటివ్స్ను కూడా మనం చంపేయడం జరుగుతుంది. సో ఈ విధంగా లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ ఉండేప్పుడే డెమోక్రసీని మనం జయించవచ్చు, ప్రజాస్వామ్యాన్ని మనం బలోపేతం చేయవచ్చు అని చెప్పచ్చు. రైట్. ఇకపోతే సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి కొన్ని జడ్జిమెంట్స్ దానికి రిలేటెడ్గా ప్రియాంబుల్కి ఏ విధంగా ఉన్నాయంటే, సో ఫస్ట్ సుప్రీంకోర్టు రిలేటెడ్గా అయితే Berubari Union case, Kesavananda Bharati case, LIC of India కేసును మనం చూస్తే బెరూబరి యూనియన్ కేసులో preamble shows general purpose behind several provisions of the constitution. అయితే ముఖ్యంగా బెరూబరి యూనియన్ కేసులో ప్రియాంబుల్ అనేది రాజ్యాంగంలో భాగం కాదు అని చెప్పారు. అయితే రాజ్యాంగంలో అనేక అంశాలకి ప్రియాంబుల్ బేస్ అయినప్పటికీ కూడా ప్రియాంబుల్ అనేది రాజ్యాంగంలో భాగం కాదు అనేసి బెరుబరి యూనియన్ కేసులో చెప్పారు. అయితే ఆ తర్వాత 1973లో కేశవానంద భారతి కేసులో ప్రియాంబుల్ అనేది రాజ్యాంగంలో అంతర్భాగం అని చెప్పడం జరిగింది.
సో ప్రియాంబుల్ అనేది రాజ్యాంగంలో అంతర్భాగం అనేసి కేశవానంద భారతి కేసులో చెప్పారు. ఆ తర్వాత ఇదే విధానాన్ని ఎల్ఐసి ఆఫ్ ఇండియా కేసులో కూడా చెప్పడం జరిగింది. సో ప్రియాంబుల్ అనేది కాన్స్టిట్యూషన్లో, రాజ్యాంగంలో ఇంటిగ్రల్ పార్ట్గా ఉంటుందనేసి ఎల్ఐసి ఆఫ్ ఇండియా కేసులో కూడా చెప్పడం జరిగింది. అయితే కొన్నిసార్లు ప్రియాంబుల్ని సవరించాల్సిన అవసరం ఉందా లేదా అనే అంశాన్ని పరిశీలిస్తే ఈ కింద విధంగా చెప్పుకోవచ్చు. Whether preamble can be amended or not was dealt in Kesavananda Bharati case. So ప్రియాంబుల్ని సవరించాలా లేదా అనే అంశం గురించి మనకి కేశవానంద భారతి కేసులో చెప్పడం జరిగింది. Supreme Court reversed its verdict in Berubari Union case. Berubari Union కేసులో ఏదైతే వర్డిక్ట్ ఇచ్చిందో దానికి వ్యతిరేకంగా కేశవానంద భారతి కేసులో ఇస్తూ ఏం చెప్పిందంటే ప్రియాంబుల్ ప్రవేశిక అనేది రాజ్యాంగంలో అంతర్భాగంగా ఉంటుంది అని చెప్పారు. అండ్ ఆల్సో ఆర్టికల్ 328 ప్రకారం దీన్ని సవరించే అధికారం కూడా పార్లమెంటుకు ఉందని చెప్పారు. అయితే దీన్ని సవరించే క్రమంలో basic structure of the constitution, మౌలిక స్వరూప సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని డిస్ట్రాయ్ చేయకుండా ఉండాలి. సో దాన్ని డిస్ట్రాయ్ చేయకుండా ఏ విధంగా అయినా ప్రవేశికను సవరించుకునే అధికారం పార్లమెంటుకి ఉందనేసి కేశవానంద భారతి కేసులో చెప్పడం జరిగింది. సో ఈ విధంగా సిగ్నిఫికెన్స్కి పరమైనటువంటి అంశాలు, ప్రాముఖ్యత, అసలు ప్రవేశిక యొక్క ప్రాముఖ్యత గురించి కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. సో ఎవరెవరు ఏ ఏ వ్యాఖ్యలు చేశారనేవి కూడా చదువుకున్నాం. సో ఫర్ ఎగ్జాంపుల్ కేఎం మున్షి గారు ప్రియాంబుల్ని హోరోస్కోప్గా గుర్తించడం జరిగింది. సో జాతక చక్రంగా చెప్పారు. రైట్. అదేవిధంగా అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు ఏం చెప్పారంటే preamble to our constitution express what we had thought or dreamed so long. So మనం చాలా ఏళ్ల క్రితం నుంచే ఏదైతే ఆలోచించామో, ఏదైతే కలలు కన్నామో ఆ అంశాలన్నిటి గురించి కూడా మనకి ప్రవేశికలో కల్పించడం జరిగిందనేసి అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా పండిట్ ఠాకూర్ దాస్ భార్గవ్ గారు ఏం చెప్పారంటే ప్రియాంబుల్ అనేది రాజ్యాంగానికి ఆత్మ వంటిది అని చెప్పారు. సో రాజ్యాంగానికి ప్రియాంబుల్ ప్రవేశిక అనేది ఆత్మ వంటిది, సోల్ ఆఫ్ the constitution అని చెప్పింది ఎవరంటే పండిత్ ఠాకూర్ దాస్ భార్గవ్ గారు చెప్పారు. అదేవిధంగా ఎర్నెస్ట్ బార్కర్ ఏం చెప్పారంటే ప్రియాంబుల్ అనేది key note to the constitution అని చెప్పారు. రైట్. లాస్ట్గా ఎం హిదయతుల్లా గారు ఏం చెప్పారంటే ప్రియాంబుల్ అనేది declaration of independence of the USA అని రిజంబుల్ చేస్తుందనేసి ఎం హిదయతుల్లా గారు చెప్పారు. సో ఈ విధంగా ఈ అంశాలను మనం చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇకపోతే ప్రియాంబుల్కి సంబంధించి ఒక ప్రాక్టీస్ బిట్స్ చేద్దాం. అరౌండ్ ఒక 10 to 13 practice bits ఉన్నాయి. సో ఈ ప్రాక్టీస్ బిట్స్ చేస్తే మీరు మోస్ట్ ఆఫ్ the ప్రియాంబుల్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా హోలిస్టిక్గా కవర్ చేసినట్టు ఉంటుంది. రైట్. సో చాలామంది అడుగుతున్నారు తెలుగులో చేయండి, తెలుగులో కంటెంట్ పెట్టండి అనేసి. దానికి సంబంధించి ఫర్దర్గా ప్రేరణ సిరీస్ ఏదైతే ఉందో ఆ ప్రేరణ సిరీస్కి సంబంధించి ఆల్రెడీ వర్క్ అనేది స్టార్ట్ అయ్యింది, రన్ అవుతుంది కూడా. సో ప్రాపర్గా 1 or 10 డేస్లో, 1 వీక్ టు are 10 డేస్లో దీనికి సంబంధించి పూర్తిగా తెలుగు ఎంసీక్యూస్ని కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. అక్కడ మీరు ఇన్ డీటెయిల్గా కూడా చదువుకోవచ్చు. ఇక్కడ కూడా తెలుగులో కూడా చెప్పడం జరుగుతుంది. If possible అయితే తెలుగు రిలేటెడ్ కంటెంట్ కూడా పెడతా, రైట్. ఇకపోతే సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. The mind of the makers of the constitution of India is reflected in which of the following. So ఈ మూడు క్వశ్చన్స్ కూడా ప్రీవియస్ ఇయర్గా మనకి UPSCలో అడగడం జరిగింది. సో ఆ అంశాలను నేను ఇక్కడ తీసుకొని చెప్తున్నా. So makers of the constitution యొక్క మైండ్ ఎక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది ఈ కింది అంశాలు అంటే, ఒకటి ప్రవేశిక, అదేవిధంగా ప్రాథమిక హక్కులు, అదేవిధంగా ఆదేశిక సూత్రాలు, రైట్. ఇది మాత్రమే కాకుండా ప్రాథమిక విధులు, రైట్. మీ అందరికీ తెలుసు ఆన్సర్. The answer is ప్రియాంబిల్లో వీళ్ళ యొక్క డ్రీమ్ అవ్వచ్చు, అదేవిధంగా ఆస్పిరేషన్స్ అనేవి మనకి ప్రియాంబిల్లోనే కనిపిస్తున్నాయి అనేసి ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం కదా, రైట్. ఇకపోతే సెకండ్ క్వశ్చన్ చూడండి. The preamble to the constitution of India is a part of the constitution but has no legal effect, not a part of the constitution has no legal effect either, part of the constitution and has the same legal effect as any other part, a part of the constitution but has no legal effect independently of other parts. So మనం ఇందాక చెప్పుకున్నట్టే ప్రియాంబుల్ అనేది భారత రాజ్యాంగంలో పార్ట్ కాదు అనేసి 1960 బెరుబరి యూనియన్ కేసులో చెప్పడం జరిగింది. అయితే ఈ వెర్డిక్ట్ ఏదైతే ఉందో దాన్ని రివర్స్ చేస్తూ 1973 కేసులో కేశవానంద భారతి కేసులో ఏం చెప్పారు? ప్రియాంబుల్ అనేది భారత రాజ్యాంగంలో ఇంటిగ్రల్ పార్ట్గా చెప్పడం జరిగింది. సో భారత రాజ్యాంగంలో అంతర్భాగంగా ప్రవేశిక అనేది ఉంటుందనేసి మనకి కేశవానంద భారతి కేసులో చెప్పారు. సో ఈ విధంగా చూసుకుంటే not a part అనేది ఎక్కడ ఉందో అది తప్పు అవుతుంది. అయితే ఇక్కడ బాగా గమనించండి, same legal effect as any other part. Preamble అనేది నాన్ జస్టిసబుల్ అని చదువుకున్నాం కదా. సో ఏ కోర్టులకు వెళ్ళి కూడా మనం ఇది అమలు చేయమని అడగడానికి స్కోప్ ఉండదు. ఈవెన్ కోర్ట్స్ కూడా ఇందులో ఇంటర్ఫీరెన్స్ అనేది అవ్వదు. సో ఈ విధంగా చూసుకుంటే ఈ క్వశ్చన్, ఈ ఆప్షన్ కూడా తప్పు అవుతుంది. అయితే మిగతా రెండు అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకుంటే సరిపోద్ది. A part of the constitution but has no legal effect, of course a part of the constitution but has no legal effect, అవును ఇది రైటే. ఇండిపెండెంట్లీ ఆఫ్ అదర్ పార్ట్స్. అయితే దీనికి సంబంధించి కొన్ని అంశాలని మనం తీసుకొని జడ్జిమెంట్స్ని కూడా పాస్ చేస్తారు కాబట్టి సో ఈ రెండిట్లో ఏది ఎక్కువగా అప్లికబుల్ అయిందంటే ఇది అప్లికబుల్ అయిందని మనం చెప్పుకోవచ్చు. సో ఇకపోతే ఇంకొక థర్డ్ క్వశ్చన్ చూసుకోండి.
Which of the following objectives is not embodied in the preamble of the constitutions? So preamble ప్రవేశికలో ఈ క్రింది అంశాల్లో ఏది లేదు అని అడిగారు. సో ఒకటి లిబర్టీ ఆఫ్ థాటు, అదేవిధంగా ఆర్థిక స్వేచ్ఛ, అదేవిధంగా ఎక్స్ప్రెషన్లో లిబర్టీ, బిలీఫ్లో లిబర్టీ. సో ఈ విధంగా చూసుకుంటే ఎకనామిక్ లిబర్టీ అనే అంశం మనకి ప్రియాంబుల్లో లేదు. సో ఒకటి liberty of thought, expression, belief, faith and worship అనే అంశాలు మాత్రమే ఉన్నాయి కదా. సో ఇకపోతే ఇంకో క్వశ్చన్ చూడండి. Economic justice, the objective of the constitution has been one of the Indian provided in. So economic justice, ఆర్థిక న్యాయం అనే అంశం గురించి మనకు రాజ్యాంగంలో ఏ ఏ అంశాల్లో పొందుపరచడం జరిగింది అనేది చూడండి. So the preamble and fundamental rights, preamble and directive principles of state policy, fundamental rights and directive principles of state policy and none of the above. So మనందరికీ తెలుసు జస్టిస్, న్యాయం అనేది మూడు రకాలుగా మనకి ప్రియాంబుల్లో పెట్టారు. ఒకటి సోషల్ అని, ఎకనామిక్ అని, పొలిటికల్ అని. సో ఎక్కడైతే ప్రియాంబుల్ అని ఉంటుందో అది ఖచ్చితంగా ఆన్సర్ అవుతుంది. సో ఈ విధంగా ప్రియాంబుల్ అనేది ఎక్కడ ఉంది, ప్రియాంబుల్ ఎక్కడ ఉంది? సో ఇక్కడ లేదు కాబట్టి ఇది తప్పు, ఇది తప్పు. సో ఆన్సర్ అనేది ఈ రెండిట్లోనే ఉంటుంది. కాబట్టి మిగతా అంశాలను మనం చూస్తే ఫండమెంటల్ రైట్స్ ద్వారా మోస్ట్లీ రాజకీయ పొలిటికల్ డెమోక్రసీని సాధించడానికి ఈ ఫండమెంటల్ రైట్స్ అనేవి చాలా వరకు ఉపయోగపడతాయి. అయితే డిపిఎస్పిస్ ఆదేశిక సూత్రాల ద్వారా మనం ఇటు సామాజిక ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని అందుకోగలము అనేది మనకు తెలుస్తుంది. సో ఈ విధంగా చూస్తే ఆన్సర్ అనేది బి అవుతుంది. సో ఈ విధంగా మనం ఈ 4 క్వశ్చన్స్ అనేవి చూసుకున్న తర్వాత ఇంకొక 10 క్వశ్చన్స్ని మనం డిస్కస్ చేద్దాం. సో ఇందులో భాగంగా ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే, in which of the following case the Supreme Court hold that the preamble is a part of the constitution? So Supreme Court భారత రాజ్యాంగంలో ప్రవేశిక అంతర్భాగం అని చెప్పినటువంటి కేసు ఏదమ్మా? సో ఆల్రెడీ మనందరికీ తెలుసు, కేశవానంద భారతి కేసు 1973లో. అయితే ఏ కేసులో సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా భారత రాజ్యాంగంలో ప్రవేశిక అంతర్భాగం కాదు అని చెప్పిందంటే బెరుబరి యూనియన్ కేసులో చెప్పడం జరిగింది. సో 1960లో బెరుబరి యూనియన్ కేసులో preamble is not a part of the constitution అని చెప్పారు. అయితే ఈ వెర్డిక్ట్ని రివర్స్ చేస్తూ కేశవానంద భారతి కేసులో preamble is part of the constitution అని చెప్పడం జరిగింది. లేకపోతే రెండో క్వశ్చన్ చూద్దామా. Consider the following statements. The preamble can be amended by a simple majority in parliament. The preamble was adopted and enacted by the constitute assembly. So దీనికి సంబంధించి స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు. 1 only, 2 only, both 1 and 2, neither 1 or 2.
రైట్. సో ప్రియాంబుల్ అనేది ఏ విధంగా సవరిస్తారంటే నార్మల్గా సింపుల్ మెజారిటీగా సవరించడం జరుగుతుందని చెప్పారు. రైట్. అదేవిధంగా రెండో చూసుకుంటే preamble was adopted and enacted by the constitute assembly. So రాజ్యాంగ పరిషత్ ఏదైతే ఉందో ఆ రాజ్యాంగ పరిషత్తు దీన్ని అడాప్ట్ చేసింది, అదేవిధంగా ఎనాక్ట్ చేసింది అని అడిగారు. సో ఈ విధంగా చూసుకుంటే సెకండ్ చూడండి. సో కాన్స్టిట్యూట్ అసెంబ్లీ కాదు, ప్రియాంబుల్ని అడాప్ట్ చేసింది అదేవిధంగా ఎనాక్ట్ చేసింది ఎవరంటే పీపుల్ ఆఫ్ ఇండియా అనేసి. సో మాకు మేమే అర్పించుకుంటున్నాం అనేసి ప్రవేశికలో కూడా ఉంది కాబట్టి ఇది రెండోది ఖచ్చితంగా తప్పు అవుద్ది. సో ఈ విధంగా రెండోది ఎక్కడుంటే అది తప్పు అవుద్ది కదా. సో ఇక ఫస్ట్ చూడండి, the preamble can be amended by simple majority in parliament. ఈ విధంగా సింపుల్ మెజారిటీ ఉందంటే ఖచ్చితంగా పార్లమెంట్ అనేది నచ్చినట్టు మార్చేసుకుంటుంది. సో ఈ విధమైనటువంటి నిబంధనలు తీసుకొచ్చే మనకి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా కూడా basic structure of the Indian constitution ఏదైతే ఉంటుందో, మౌలిక స్వరూప సిద్ధాంతం ఏదైతే ఉంటుందో దాన్ని డిస్ట్రాయ్ చేయకుండా అమెండ్మెంట్ చేయండి అన్నారు. At the same time if in case ప్రియాంబుల్ని amend చేయాలంటే ఖచ్చితంగా స్పెషల్ మెజారిటీ అనేది ఉండాలి. సో ఈ విధంగా చూసుకుంటే ఒకటోది కూడా తప్పు అవుతుంది కాబట్టి ఆన్సర్ అనేది neither 1 nor 2. So third చూడండి, consider the following statements. So statement 1 ఏమి ఇచ్చాడు? The preamble was amended once through 42nd constitutional amendment act and since then no bill has been introduced to amend it. So statement 2 చూడండి, the preamble is a part of the constitution but has no legal effect independently of other parts. So first statement ఏమిచ్చారంటే 47వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రియాంబుల్ని ఒకే ఒక్కసారి అమెండ్మెంట్ చేయడం జరిగింది. సో ఇంతవరకు రైటే, కానీ సిన్స్ then ఆ తర్వాత నుంచి కూడా ప్రియాంబుల్ని అమెండ్మెంట్ చేయడానికి ఏ బిల్లు కూడా ప్రవేశపెట్టలేదు అని అడిగారు. సో ప్రియాంబుల్ని సవరించడానికి 2021లో ప్రైవేట్ మెంబర్షిప్ బిల్లును కూడా ప్రవేశపెట్టడం జరిగింది కాబట్టి ఈ స్టేట్మెంట్ 1 అనేది తప్పు అవుతుంది. సో స్టేట్మెంట్ 1 అనేది తప్పు. రైట్. ఇక్కడ కరెక్ట్ అన్నాడు కాబట్టి ఇది తప్పు, ఇక్కడ కరెక్ట్ అన్నారు కాబట్టి ఇది తప్పు. సో ఆన్సర్ ఏమవుతుంది? Sorry, so statement 1 is incorrect అన్నారు కాబట్టి ఇది ఒకటే రైట్ అవుతుంది. Right. The preamble is a part of the constitution but has no legal effect independently of other parts. Already దీని గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. సో ఆన్సర్ ఇది. సో ఎక్కడైతే స్టేట్మెంట్ 1 కరెక్ట్ ఉందో అది ఖచ్చితంగా తప్పు అవుతుంది కదా. సో ఒకటోది మనం తీసామంటే అన్నీ ఎలిమినేషన్ చేసేయచ్చు. సో ఆన్సర్ ఆప్షన్ డి అవుతుంది. రైట్. ఇకపోతే దీనికి సంబంధించి ఒక చిన్న వివరణ ఉంది. స్టేట్మెంట్ 1 1976లో ప్రియాంబుల్ని ఫస్ట్ టైం అమెండ్మెంట్ చేయడం జరిగింది 42వ రాజ్యాంగ సవరణ ద్వారా. అయితే recent events have been demands for changes in the preamble. రీసెంట్గా చూసుకుంటే చాలా వరకు ప్రియాంబుల్లో చేంజెస్ చేయాలనేసి డిమాండ్స్ వచ్చాయి. అందులో భాగంగా ఒక private membership bill aimed to modify specific words in the preamble. So ఒక ప్రైవేట్ మెంబర్ బిల్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది, ముఖ్యంగా ప్రవేశికను సవరించాల్సిన. అందులో భాగంగా సోషలిస్ట్ అనే పదం ఏదైతే ఉందో అది ఈక్విటబుల్గా మార్చాలని చెప్పారు. సో ఈ కాంటెక్స్ట్లో భాగంగా మనం ఫస్ట్ ఇది తప్పని చెప్పుకున్నాం కదా. సో ఇకపోతే ఫోర్త్ చూడండి, who among the following called preamble as the identity card of the constitution అన్నారు. సో ఇది మనందరికీ తెలుసు, ఎన్ఏ పాల్కీవాలా గారు అనేసి. బిఎన్ రావు గారు కాన్స్టిట్యూషన్ అడ్వైజర్ అని తెలుసు. జవహర్లాల్ నెహ్రూ గారు ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు అనేది మీరు కామెంట్స్లో తెలియజేయండి. సో ఇంకోసారి అడుగుతాను, జవహర్లాల్ నెహ్రూ గారు ఆశయాల తీర్మానాన్ని కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో ఎప్పుడు ప్రవేశపెట్టారు, అదేవిధంగా దీన్ని ఎప్పుడు అడాప్ట్ చేసుకున్నారు అనేది మీరు కామెంట్స్లో చేయండి. సో ఇకపోతే next question, which of the following term is not mentioned in the preamble of the constitution? So ప్రియాంబుల్లో ఏ పదాన్ని మెన్షన్ చేయలేదని అడిగారు. సో ఆప్షన్ చూడండి, justice, liberty, equity and equality. So justice అనేది చెప్పారు ఎన్ని రకాలుగా ఉంటుందని, పొలిటికల్, సోషల్, ఎకనామిక్. అదేవిధంగా liberty of speech, thought, expression, faith, belief, worship అనే అంశాలు ఉన్నాయి. ఈక్వాలిటీ పరంగా చూసుకుంటే equality of status and opportunity అని ఉంది. సో ముఖ్యంగా ఈక్విటీ అనే పదం ప్రియాంబుల్లో లేదు. సో ఈ విధంగా ఆన్సర్ ఇది అవుతుంది. ఇకపోతే సిక్స్త్ చూడండి, the mind of the makers of the constitution of India is reflected which of the following. The mind of the makers of the constitution is India reflected which of the following. Already దీన్ని మనం డిస్కస్ చేసుకున్నాం, answer is preamble. So seventh question చూడండి, the Indian constitution is first constitution to begin with the preamble. So నిన్న ఆల్రెడీ మనం ప్రియాంబుల్కి సంబంధించి ఫస్ట్ పార్ట్లో డిస్కస్ చేసుకున్నప్పుడు ఒక అంశం చెప్పాం. సో ఫస్ట్ టైం కాన్స్టిట్యూషన్లో ప్రియాంబుల్ని ఇంట్రడ్యూస్ చేసింది అమెరికా అని చెప్పాం కదా. సో ఈ విధంగా చూసుకుంటే ఫస్ట్ తప్పు అవుతుంది కదా. సో రెండో చూడండి, ఈ విధంగా రెండు ఆప్షన్లోనే ఆన్సర్ ఉంటుంది కాబట్టి అయితే ఇది లేకపోతే ఇదే అనేది పెట్టచ్చు. సో ఈ విధంగా రెండో చూసుకుంటే the preamble states that the constitution derives its authority from the constitute assembly. So ప్రియాంబుల్లో source of authority ఎక్కడ ఉందనేసి మనం నిన్న చెప్పుకున్నాం. సోర్స్ ఆఫ్ అథారిటీ అంతా కూడా పీపుల్లో ఉందని చెప్పుకున్నాం కదా. సో ఇది కూడా తప్పు అవుతుంది కదా. సో ఇది తప్పైతే ఇది తప్పైతే నైదర్ 1 are 2 అనేది ఆన్సర్ అవుతుంది. సో ఇది జస్ట్ ఎలిమినేషన్ యూస్ చేస్తే చాలు, మనం చాలా వరకు 50-50లో ఉన్నప్పటికీ కూడా మనకి మార్క్స్ రావడానికి స్కోప్ ఉంది, రైట్. ఇకపోతే ఎయిత్ క్వశ్చన్ చూడండి, consider the following statements with respect to the preamble. So ప్రవేశకు సంబంధించినటువంటి కొన్ని ఈ కింది స్టేట్మెంట్స్ని పరిశీలించండి అని అడిగారు. సో ఫస్ట్ ఏంటి, the preamble was enacted after the enactment of the entire constitution. So ప్రియాంబుల్ని ఎప్పుడు ఎనాక్ట్ చేశారంటే మొత్తం రాజ్యాంగం నిర్మాణం జరిగిన తర్వాత దీన్ని ఎనాక్ట్ చేయడం జరిగిందని చెప్పారు, రైట్, అవును కదా. The term secular was added to the preamble by the 44th amendment act. So secular అనే పదాన్ని 42nd constitution amendment act ద్వారా తీసుకొచ్చారు. సో ఈ 42nd constitution amendment act ద్వారా ఇంకా సెక్యులర్ కాకుండా ఇంకా ఏ ఏ పదాలని తీసుకురావడం జరిగింది అనేది కామెంట్ చేయండి.
So answer ఏమవుతుంది? B only. So ఇది కామెంట్ చేయండి, right. 42nd Constitution Amendment Act ద్వారా సెక్యులర్ అనే పదమే కాకుండా ఇంకా రెండు పదాలు తీసుకొచ్చారు, అవి ఏంటంటే? సో ఇక నైన్త్ క్వశ్చన్ చూడండి. Which of the following justice is not envisaged by the preamble in the Indian Constitution? So మనకి ప్రవేశికలో జస్టిస్ న్యాయానికి సంబంధించినటువంటి అంశాలు ఇచ్చారు. సో ఇది ఎన్ని రకాలుగా ఉంటుందని చెప్పారు? మూడు రకాలుగా ఉంటుందని చెప్పారు. సో ఆ మూడు రకాలు ఏంటి? ఒకటి సోషల్, అదేవిధంగా పొలిటికల్, అదేవిధంగా ఎకనామికల్ అని చదువుకున్నాం. సో ఈ విధంగా చూసుకుంటే ఆన్సర్ చూడండి, సోషల్ అనేది ఉంది, ఎన్విరాన్మెంటల్ అనే న్యాయం అనేది రాజ్యాంగ ప్రవేశికలో పొందుపరచలేదు. సో పొలిటికల్, ఎకానమికల్ అనేది ఉన్నది. సో ఇకపోతే 10th question చూడండి, వీలైతే దీని యొక్క ఆన్సర్ కామెంట్ చేయండి. Which of the following statements accurately reflects the role of the preamble? Right, ఇది ఒకసారి పాస్ చేసి దీని ఆన్సర్ చేయండి. The preamble contains legally enforceable provisions of the Constitution. The preamble provides a comprehensive list of fundamental rights granted to citizens. The preamble represents the principles of the Constitution and indicates source of its authority. And preamble is a standalone legal agreement separate from the Constitution. So ఈ విధంగా ఈ క్వశ్చన్స్ మీరు కామెంట్ చేయండి. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. సో మళ్ళీ ఇదే టైంకి రేపు మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.